చైనా ఎంత దూకినా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని భారత ప్రభుత్వం మాత్రం ఈ రోజున చాలా సంయమనంతో తెలివిగా వ్యవహరిస్తుంది. మనం వెళ్ళి వాళ్ళని రెచ్చగొడుతున్నామని కాకుండా మన రక్షణ చర్యలు తీసుకుంటున్నాం. రెండో పక్కన మన మిత్రపక్షమైనటువంటి భూటాన్ విషయంలో మనం అండగా నిలబడుతున్నాం. వాళ్ళని ఆ ఆ రోడ్డు వాళ్ళది, ప్రస్తుతం డోక్లాం సంబంధించినటువంటి ప్రదేశం అంతా భూటాన్ దేశాన్ని. ఆ భూటాన్ దేశం వీక్గా ఉన్నది కాబట్టి దాన్ని బెదిరించి అదలాయించి ఆ భూభాగం వరకు రోడ్డు వేసుకునేటువంటి కార్యక్రమం తాము చేస్తూ, తమ చిన్నప్పుడు ఎప్పుడో చక్రవర్తులు పరిపాలించినటువంటి కాలంలో ఆ భూమంతా మాదేనన్నటువంటి పేరుతో అక్కడంతా రోడ్డు వేసుకుంటూ సాగడం ద్వారా భారత్ నిరకాటంలో పెట్టడం కోసం చైనా వేస్తున్నటువంటి ఎత్తుగడ భవిష్యత్తులో కూడా భద్రతా పరంగా భారతదేశాన్ని భయపెట్టడానికి, ఆ ప్రాంతాన్ని తమ కబ్జాలోకి తీసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. అందుకనినే మొట్టమొదటిసారి సరిహద్దులు దాటి డోక్లాంలోకి ఎంటర్ అయ్యి ఈ రోజున భారత సైన్యం సంయమనంతో చెయ్యి చెయ్యి పట్టుకుని ఒక పక్కన మానవహారంలా నిలబడి ఎంత రెచ్చగొట్టినా ఏం మాట్లాడకుండా అలా నిలబడి ఉంది. ఈ ప్రజలు మనం ఒక గంట సేపు అలా కూర్చోవడానికే భయపడేటువంటి రోజుల్లో చెయ్యి చెయ్యి పట్టుకుని సైనికులు రెండు గంటలు రెండు గంటల చొప్పున షిఫ్టులు వారీగా మానవహారాలు చేస్తూ నిలబడాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. కానీ అంత సంయమనంతో చేస్తుంది ఈ రోజున భారతీయ సైన్యం. ఆ సైన్యానికి మనం హ్యాట్సాప్ చెప్పాలా. అదే సమయంలో రెండవది కీలకమైనటువంటిది డోక్లాం వ్యవహారంలో ప్రపంచ దేశాలు ఏవి కూడా ఈ రోజున భారతదేశాన్ని తప్పుపట్టట్లేదు. మన అంతర్గత రక్షణ, మన ఆంతరంగిక రక్షణ, రెండోది మన మిత్రపక్ష రక్షణ అనేటువంటిది మనదే అన్నటువంటి విషయాన్ని గతంలో ఇట్లాంటి పరిణామాలు వచ్చినప్పుడు అమెరికా మనల్ని బెదరగొట్టినో లేకపోతే రష్యా మనల్ని బెదరగొట్టినో వెనక్కి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. తొలిసారి ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ని కరెక్ట్ అంటున్నాయి. ఇంకొక కీలకమైనటువంటి కాన్సెప్ట్ దీంట్లో ఒకటి నిబిడీకృతమయ్యింది. అదే ఈ రోజున మేధావులు, భారతదేశంలో మేధావులు అని చలామణి చేసుకోవాలంటే భారత ప్రభుత్వాన్ని తప్పుపట్టాలి, భారతదేశాన్ని అవమానించాలి, భారతదేశపు ధర్మాల్ని తిట్టిపోయాలి, హిందూ ధర్మాన్ని విమర్శించాలన్నటువంటి ధోరణి విపరీతంగా ఉంది. ఆ ధోరణితో తాజాగా కొన్ని కథనాలు రాస్తున్నారు. మనకెందుకు వాళ్ళ ప్రాంతంలోకి వెళ్లాల్సినటువంటి పని ఏంటి అని మాట్లాడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళ వల్లనే గతంలో చైనా యుద్ధం జరిగినటువంటి సమయంలో మనం ఇబ్బంది ఎదుర్కొన్నాం. నాడు ఈ దేశంలో ఉంటూ ఈ దేశపు తిండి తిన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పార్టీల వాళ్లే చైనా మీద భారతదేశమే యుద్ధం చేస్తోంది, భారతదేశం రెచ్చగొడుతోంది చైనాని అంటూ చేయడం. ఆ తర్వాత కాలంలో చైనా క్రమక్రమంగా భూమిని కబ్జా చేసుకుంటూ అరుణాచల్ ప్రదేశ్ లాంటి చోట్ల ముప్పై కిలోమీటర్ల మేర చొచ్చుకొచ్చినా కూడా సైలెంట్గా ఉండి అదంతా రాళ్ళు రప్పలని చెప్పినటువంటి పార్టీలు ఇంతవరకు అధికారంలో ఉన్నాయి. కానీ ఈ దఫా భారతీయ జనతా పార్టీ మాత్రం అట్లాంటి అలసత్వాన్ని ప్రదర్శించకుండా పూర్తి స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకే వెళ్తోంది. అదే విషయాన్ని ఈ రోజున సుష్మా స్వరాజ్ పార్లమెంట్లో కూడా ప్రకటించారు. చైనా యుద్ధం చేస్తామనేటువంటి బెదిరింపులు చేయగలదు కానీ యుద్ధం చేయలేదు. ఎందుకంటే చైనా చుట్టూ ఉన్నది పద్నాలుగు దేశాలు. ఈ పద్నాలుగు దేశాలతో ఇట్లాగే అదిరించి బెదిరించి వాళ్ళ వాళ్ళ భూభాగాలు కలుపుకోవడం, లేకపోతే ఒక పక్కనిచ్చి ఇంకో పక్కన తీసుకోవడం లాంటి వ్యవహారాలు జరిపేసుకుంది. అదే సమయంలో వాళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నారు. ఇంకో పక్కన సముద్రం అవతల ఉన్నటువంటి భూమి కూడా మాదేనంటూ, సముద్రము మాదేనంటూ సముద్రానికి అవతల ఉన్నటువంటి దేశాలతో కూడా గొడవలు పెట్టుకుంది. అట్లాంటి గొడవలు పెట్టుకున్న దేశాలు దాదాపుగా ఎనిమిది దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న ఏ దేశం మీదనైనా సరే తమ పెత్తనం చలాయించాలనుకున్నటువంటి చైనాకి చెక్ పెట్టి నిలబెట్టినటువంటి చరిత్ర ఈ రోజున భారతదేశానికి ఉంది. యుద్ధోన్మాదం అనేటువంటి పదాలు వాడేటువంటి మేధావులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సంయమనంతో, సమన్వయంతో ఈ రోజు కూడా భారత ప్రభుత్వం వ్యవహరిస్తోంది, బాధ్యతాయుతంగా మాత్రమే ఉంది. ఇది కనుక ఏమాత్రం వెనక్కి తగ్గినా రేపు పొద్దునొచ్చేటువంటి భద్రతాపరమైనటువంటి సమస్యలకి భవిష్యత్తులో చైనా దూకుడిని అడ్డుకట్ట వేయడానికి సాధ్యం కాని పని. అదే సమయంలో చైనా మీడియా అంతా కూడా ఆ దేశ ప్రభుత్వాన్ని అభినందిస్తూ భారత్ మీద నిప్పులు జరుగుతుంటే మన మీడియాలో ఈ రాతలు రాసే మేధావులు ఈ దేశం కోసం పనిచేస్తున్నారా, లేకపోతే అట్లా రాస్తే తప్పించి మీకు గుర్తింపు రాదనుకుంటున్నారో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.